VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V501A జిల్లా పళనిలో 200కు చేరిన international president goodwill visits, Vasavian శ్రేణుల అభినందనల పరంపర. డిస్ట్రిక్ట్ న్యూస్. V501A జిల్లా పళనిలో 200కు చేరిన international president goodwill visits, Vasavian శ్రేణుల అభినందనల పరంపర. తమిళనాడులోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం పళనిలో అంతర్జాతీయ అధ్యక్షుడు ఇరుకుల రామకృష్ణ గుడ్విల్ విజిట్స్లో 200 మైలురాయిని చేరారు. ఆగస్టు 23న V501A జిల్లాలో సద్భావన పర్యటనలో భాగంగా మూడో రోజు సతీ సమేతంగా పళని చేరుకున్నారు. ఆయన వెంట V501A governor Venkateshwar Gupta కూడా ఉన్నారు. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణకు VASAVI CLUB కళని కార్యవర్గం ఘన స్వాగతం పలికింది. రీజియన్ చైర్మన్ కె రాజా మార్గదర్శకత్వంలో క్లబ్ నిర్వహించిన వివిధ కార్యక్రమాల్లో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ పాల్గొన్నారు. వాసవి మహల్లో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ చేతుల మీదుగా సప్తవర్ణాల సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఇరుకుల రామకృష్ణ మాట్లాడుతూ, తన తొలి గుడ్విల్ విజిట్ V201 జిల్లా వైజాగ్తో ప్రారంభం కాగా, నేడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సన్నిధి పళనిలో 200 మైలురాయికి చేరడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు మనోరం గుప్తా, సెక్రటరీ శక్తి ధర్మాస్, ట్రెజరర్ కుమార్ పాల్గొన్నారు. ఇరుకుల రామకృష్ణ 200వ గుడ్విల్ విజిట్ సందర్భంగా ఐఈసీ ఆఫీసర్స్ నుంచి క్లబ్ ప్రెసిడెంట్స్ వరకు వాసవియన్ నేతలు సోషల్ మీడియా వేదికగా అభినందనల వర్షం కురిపించాయి. అంతకుముందు అంతర్జాతీయ అధ్యక్షుడు ఇరుకుల రామకృష్ణ సతీ సమేతంగా దైవ దర్శనం చేసుకున్నారు. సుడిగాలి పర్యటనలు. తమిళనాడులో అంతర్జాతీయ అధ్యక్షుని పర్యటనలు సుడిగాలి వేగంతో జరుగుతున్నాయి. ఆగస్టు 22న ఆయన రాశీపురం, ఇడప్పడి, గోబిశెట్టిపాలెం, ఈరోడ్లో పర్యటించి అక్కడి క్లబ్బు నిర్వహించిన పలు సేవా కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. థానే, రామనాథపురం, మదురైలో పర్యటనలు. పళనిలో 200 విజిట్స్ను ముగించుకున్న అంతర్జాతీయ అధ్యక్షులు ఆపై తేని, రామనాథపురం, మదురై క్లబ్ నిర్వహించిన సేవా కార్యక్రమాల్లో సమావేశాల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఆయన వెంట గవర్నర్ వెంకటేశ్వర గుప్తా కూడా ఉన్నారు. మదురైలో అంతర్జాతీయ అధ్యక్షుడు ఇరుకుల రామకృష్ణను అంతర్జాతీయ తక్షణ పూర్వ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్, ఇతర నాయకులు కలుసుకున్నారు. అగ్రనాయకులు వాసవి సేవా ఉద్యమం గురించి కాసేపు సంభాషించుకున్నారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.